అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్తని కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి అరెస్టు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా డీప్ ఫేక్ వీడియోను కేసులో అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఢిల్లీ పోలీసులు సమన్లు జారీ చేస్తారు. ముఖ్యమంత్రి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పేరుతో నిర్వహిస్తున్న ట్విట్టర్ హ్యాండిల్లో ఈ నెల 27న వీడియో పోస్టింగ్లో అమిత్ షా మాటలను వక్రీకరిస్తున్నారన్న ఫిర్యాదు దాఖలు కావడంతో ఢిల్లీ నుంచి వచ్చిన ప్రత్యేక పోలీసు బృందం ఈసీ ఈ నోటీసులు అయితే జారీ చేసిందండి. ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగానే బాధ్యత వహించాలన్న ఉద్దేశంతో ఈ నోటీసులు జారీ చేసినట్లు సమాచారం. మే నెల 1వ తేదీన ఢిల్లీ పోలీసు శాఖలో ఇక ఐఎఫ్ఎస్ఓ సైబర్ యూనిట్ ఎదుట తన మొబైల్ ఫోన్తో పాటు విచారణకు రావాల్సిందిగా ఆ నోటీసుల్లో ఢిల్లీ పోలీసులు పేర్కొన్నట్టు తెలిసింది. రేవంత్తో పాటు మరో ఐదుగురికి కూడా నోటీసులు ఇచ్చిందండి స్పెషల్ టీం. ఇక ఎడిటెడ్ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరికి షేర్ చేశారు తదితర వివరాలను వెల్లడించాలని ఆ నోటీసుల్లో పేర్కొన్నట్లు సమాచారం. ఢిల్లీ పోలీసులు సమన్లు జారీ చేసే సమయంలో సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా కర్ణాటకలో పర్యటిస్తూ ఉన్నారు. సో దీంతో జూబ్లీ హిల్స్లోని ముఖ్యమంత్రి నివాసానికి చేరుకున్న ఢిల్లీ పోలీసులు నోటీసులు అయితే ఇచ్చారండి. సో ఈ విధంగా అయితే ఉంది. మరి చూసుకున్నట్లయితే రేవంత్ రెడ్డి ఈరోజు హాజరు కావాలి అని చెప్పేసి ఈ విధంగా ఢిల్లీ వచ్చి ఈ పోస్టింగ్ అనేది వీడియో డీప్ ఫేక్ పోస్ట్ అనేది ఎవరెవరికి షేర్ చేశారు, సో ఒరిజినల్ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది, సో తదితర వివరాలు చెప్పాలి. అలాగే ఏ ఏ డివైజ్లతో మీరైతే ఆపరేట్ చేశారు, అంటే ఏ ఏ మొబైల్ ఫోన్లలో మీరు షేర్ చేశారో అవి కూడా తీసుకున్న వాళ్ళనైతే ఆదేశాలు జారీ చేసిందండి ఢిల్లీ పోలీస్ శాఖ.